మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ముకుందా జ్యువెలర్స్ ఈ నెల 11న సోమాజిగూడలో గొప్ప ప్రారంభం. కూకట్పల్లి, ఖమ్మం, కొత్తపేట.
ఆషాఢ మాసంలో చాలామందికి తెలియని కొత్త విశేషం ఏమిటంటే, మనకి పాడి పంట అని మాత్రం అనుకుంటున్నాం. కాదు, కొండ ప్రాంతాల్లో, అడవి ప్రాంతాల్లో, జనసంచారం ఉండే ప్రాంతాల్లో కూడా కొన్ని ప్రత్యేకమైన మొక్కలు వర్షాకాలంలో మొలుస్తాయి. మీకు తెలుసో తెలియదో, ఒకప్పుడు పలకాకు అని ఉండేది. ఎప్పుడైనా విన్నారా? ఒకప్పుడు చిన్నప్పుడు స్కూళ్ళకి వెళ్ళేవాళ్ళు ఆకులు కోసుకుని ఇలా ఇలా నలిపేసి తమ పలక ఉంటుంది కదా, దాని మీద శుభ్రంగా ఇలా రాసేవారు. ఒక్క మార్కు కనిపించేది కాదు, తడ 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 మెరిసిపోతుండేది అది. అంటే వాడు ఆ రోజు ఏం చెత్త గీతలు గీసినా తుడిచేసే ప్రమాణంగా, అంటే బ్లాక్ బోర్డు తోడడానికైనా కష్టపడడానికి తీసుకోవాలి. ఇదే పలకాకు ఆడుకుంటూ ఉండగా దెబ్బలు చిన్న చిన్న దెబ్బలు తగులుతాయి, చెక్కుపోతుంది. ఆ పలకాకు పట్టుకొచ్చి ఇలా ఇలా పెట్టి గుజ్జు పెట్టి నొక్కేసరికి రక్త ప్రసారం ఆగిపోయేది. అలాంటి పలకాకులు, తంగేడు, తంగేడు లాంటిది, తంగేడు పూలు వాడతాం. తంగేడు లాంటి మందు ఓషధి గాయాలకు కానీ వేరే వాటికి కానీ, ఇలాగే రకరకాలు 7 రకాలైన మొక్కలు అడవుల్లో పెరుగుతాయి, ఊళ్ళల్లో పెరుగుతాయి, కొండల మీద పెరుగుతాయి. ఇవన్నీ కూడా ఆషాఢమాసం ప్రారంభంలో మొదటి 2-3 వారాల్లో పెరుగుతుంటాయి. వాటికి ఓషధులు అని పేరు, వనస్పతులు అని పేరు. వాటికి మనం నమస్కరించుకుందాం. మన ఇంట్లో ఉండే జబ్బులు ఇలాంటివన్నీ కూడా తొలగుతాయి. దీర్ఘవ్యాధులు ఉన్న వాళ్ళకైతే ఉపశమనం కలుగుతుంది. పోతుంది అని చెప్పే ధైర్యం నాకు లేదు, దాని మార్గాలు ఉన్నాయి. ఇది అది చెయ్యండి. అంచేత మీకు దొరికిన వనస్పతులు అంటే రావి ఆకు కానీ, మామిడాకు కానీ, లేదా మద్ది కానీ, లేదా జామ, ఇలాంటివి చిన్న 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 చిగుళ్ళు పట్టుకొచ్చి ప్లేట్లో పెట్టి అక్కడ ఆవుని ఎద్దు పెట్టారు కదా, అక్కడే పెట్టుకోండి. నీళ్లు చల్లండి, వాటికి నమస్కారం చేయండి, పూజ చేయండి. తర్వాత నైవేద్యం మీ ఇష్టం, ఏది పెట్టుకున్నా సరే, అన్నం వండి పెట్టినా సరే, కూరలు ఏమైనా వండినా సరే, ఏది చేసినా లేదు గుప్పెడు బియ్యం పట్టుకొచ్చి తేనె వేసి నివేదన చేయండి, ఆరోగ్యం బాగుపడుతుంది. ఈ మంత్రం ఏంటో చూడండి సరదాగాను. ఓహో, ఓ చిగుళ్ళలారా, ఓ దేవతలారా, మిమ్మల్ని ఎవరు కనిపెట్టారో తెలుసా? నేను కాదు, మా పెద్ద ఆయన ఒక ఆయన ఉన్నాడు, విష్ణుమూర్తి. ఆయనకి రథం లేదమ్మా, పక్షి ఉంది. ఆ పక్షి ఇక్కడ తిరుగుతుంటాడు పెద్ద మనిషి. అందుకని ఆ పక్షి గరుత్మంతుడు. ఆ గరుత్మంతుడు ఒకసారి ఇంద్రుడితో యుద్ధం చేస్తుంటే ఆ ఆయుధం ప్రయోగిస్తే ఏదో చూపించాలంటే ఒక ఈక కింద పడేశాట, ఆ దాడికి తట్టుకోలేక అన్నట్టుగా ఆ ఈక కింద పడి ఓషధులుగా అయ్యాయి. మీరందరూ ఆ స్వరూపము, గరుత్మంతుడి స్వరూపము. సుపర్ణహత్వ అను అవిందత్.
గరుత్మంతుడున్నాడే, ఆ మహానుభావుడు మీరెక్కడుంటారో తెలుసుకున్నాడు, మిమ్మల్ని తెలిపాడు, అందంగా బయటికి తెచ్చాడు మిమ్మల్ని. సూకరః త్వా అభినత్ నస దిప్స. అడవి పంది ఉంది చూసారా, అదేం చేస్తుంది? గరుత్మంతుడేమో కింద పడేశాడు. కింద పడేస్తే అక్కడి నుంచి మొక్కలన్నీ వస్తున్నాయి, దాంట్లో ఔషధి ఉంది. ఇది ఉంది దొరుకుతుంది ఎవరు చెప్పాలి? అడవి పంది ఒక్కటే దంతం ఉంటుంది, ఊరపంది కాదండి, అడవి పంది ఒక్కటే కూరలా బయటకు వచ్చి ఉంటుంది. అది వచ్చి భూమిని ఇలా ఇలా తవ్వుతోందట. తవ్వుతోందంటే ఆయుర్వేద వైద్యుడు గుర్తేమిటి? అక్కడ ఔషధీ గుణాలున్న అద్భుతమైన మొక్కలు దొరుకుతాయి. బొటానికల్ టూర్ అని తీసుకెడుతుంటారు పిల్లల్ని వాళ్ళని, ఇలాంటి చెప్పరు వాళ్ళు కూడా, తక్షశిల నారదుడు చెప్పేవారు. అందుకని సూకరః త్వా అభినత్ నస దిప్స. నస అంటే ముక్కుతోటి, అంటే ముట్టెతోటి తవ్వింది. ఓషధేత్వం దిప్సంతమం అవకృత్య కృతం జహీ. అందుకని మమ్మల్ని అసహించుకునేవాళ్ళు, మమ్మల్ని ద్వేషించేవాళ్ళు, ఎవళ్ళైనా రోగాల రూపంలో మమ్మల్ని బాధించదలుచుకున్న వాళ్ళు, లేదా వాళ్ళ ప్రక్రియ వల్ల మా శరీరంలో రోగాలు వచ్చి ఉంటాయి, ఇలాంటి వాటిని నువ్వు తొలగించు అంటే నేను ప్రార్థన చేస్తున్నా. అంటే మాకు రోగములేమి ఉండకుండా చూసుకో. అంతేకాదు అవకృత్య కృతం జహి. శరీరంలో రోగాల రూపంలో వచ్చే రాక్షసులు కొంతమంది ఉంటారు, కాదు, మా మనస్సు మీద పడేవాళ్ళు, మా పనులు నాశనం చేసేవాళ్ళు దుర్మార్గులు ఉంటారే, వాళ్ళని అపజహి చంపతరపారి. అంటే ఓషధులకి నమస్కారం. అందుకనే కొండజాతి ప్రాంతాల్లో ఈ పల్లెటూళ్ళలో కూడా కొన్ని కొన్ని మొక్కలు ఇలా మడిచి తాయెత్తులో కట్టిన మెళ్ళ వేసుకుంటారు. దేనికది? వాడికి ఏం దొరకలేదు కాదు, వాడికి ఆభరణాలు దొరక కాదు. ఇది మనం ఏం చేస్తాం, బ్రహ్మాండంగా లాకెట్లు ఇవన్నీ. ఇంకా ఆయన వాడు చెప్తాడు, ఇవి కొనుక్కున్నట్టయితే దీనికి 8 అంచులు ఉంటాయి, అంత అవుతుంది, 3000 మీద కొనడం, అది కొనదాకా ఉండి పని జరగదు. ఇలాగా వాళ్ళందరూ కూడా ఓషధులని. అలాగే ఇప్పటికీ కూడా మనకి చైత్రమాసం వచ్చినప్పుడు ఏమిటది మామిడి మండలు ఉంటాయి సరే, మామిడి కొమ్మలు అది తీసుకుని చగ్గాను చేటికి కట్టుకుంటూ ఉంటారు కంకణాల్లాగా. దాని వెనకాల ఇంత అర్థం ఉంది. ఇవన్నీ ఓషధులు, ఇవన్నీ మనకి శరీరానికి క్షేమం కలిగిస్తాయి. అందుకని అంచేత ఓషధులారా మీకు నమస్కారం అని ఆషాఢ మాసంలో ప్రార్థించుకుందాం వాటిని ఒక్కసారి. ఏమిటది? సుపర్ణ త్వాం అనువిందత్, సూకర త్వా అభినత్ నసా దిప్స ఓషధేత్వం దిప్సం తమం అవకృత్య కృతం జహి. మా శత్రువుని పోగొట్టు, మా అంతఃశత్రువుని పోగొట్టు, దేహశత్రువుని పోగొట్టు. ఓషధులారా నమస్కారం. మిమ్మల్ని ఇచ్చినటువంటి ఆ గరుత్మంతుడికి, ఆదివరాహస్వామికి నమస్కారము.